అన్నయ్య, మన చిన్నతనంలోనే మన తల్లిదండ్రులు పోయినా నన్ను పెంచి పెద్దవాడిని చేశావు. నాకంటూ ఓ గుర్తింపునిచ్చి నేను ప్రయోజకుడినైతే అది చూసి నువ్వు గర్వపడాలనుకున్నావు. కానీ విధి నిన్ను వదిలను నాకు దూరం చేసింది. మీ ఇరువురిని కాల్చిపూడి చేసిన ఆ కిరాత నా కొడుకుల్ని భువన భవంతరాలు ఎక్కడ దాగి ఉన్నా వెతికి పట్టుకొని ఈ గడ్డపై, ఈ బొబ్బిలి గడ్డపై వాళ్ళ శవాలను సమాధి చేస్తాను. నేను సాగిస్తున్న ఈ మారణ హోమంలో నా ప్రాణాలు పోయినా ఆనందంగా అనుభవిస్తాను. అప్పుడే అప్పుడే మీ ఇరువురి ఆత్మలకు శాంతి, నా మనసుకు ప్రశాంతి. I will the kill you bastard.
ఎవరది?
నేనే.
నేనే అంటే?
అంటే నేనెవరో నీకు తెలీదా?
తెలుసుకునేంతటి చనువు, తెలుసుకోవాల్సినంత అవసరం నాకు లేదు.
కానీ తెలుసుకోవాల్సిన అవసరం నాకుంది.
చూడు మిస్,
చూడండి, నా పేరు మిస్ కాదు, నా పేరు దేవి.
ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు?
నువ్వు నాకు కావాలి కనుక.
చూడండి దేవి గారు, మీరు అనుకుంటున్న ఆ మనిషిని నేను కాదు.
అంటే నేను ఎవరనుకుంటున్నానో నీకు తెలుసు అన్నమాట.
ఏమిటా తలదిక్క సమాధానం?
అసలు ఎవరు నువ్వు?
నేనా? నేను బొబ్బిలి సింహాన్ని.
కాదు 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 కాదు.
అవును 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 అవును, నేనే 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 బొబ్బిలి సింహాన్ని.
నువ్వు పేరు మార్చుకునేంత మాత్రాన నువ్వు నువ్వు కాకుండా పోవు. నువ్వు నా రాజావే, the great pop singer రాజావే నువ్వు.
నో, మీరు పొరబడుతున్నారు. ఆ పేరు గల వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు. ఇహ మీరు వెళ్ళవచ్చు.
వెళ్ళటానికి కాదు నేను వచ్చింది,
మరెందుకు వచ్చావు?
మీరెవరో తెలుసుకోవడానికే వచ్చాను.
చెప్పానుగా, నేను బొబ్బిలి సింహాన్ని.
కాదు, నువ్వు ఖచ్చితంగా నా రాజావే.
నేనే నేనే నేనే. ఎన్నిసార్లు చెప్పాలి నేను బొబ్బిలి సింహాన్నని?
ఓకే, అయితే నీకు రాజా ఎవరో తెలీదంటారా?
తెలీదు.
నా ప్రాణం, నా సర్వస్వం, నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నయవంచన చేసిన రాజా.
నో, రాజా నిన్ను మోసం చేయలేదు,
ఆ విషయం నీకెలా తెలుసు?
నాకు తెలుసు.
ఎలా తెలుసు? ఎందుకు తెలుసు?
చూడు దేవి, అసలు ఇంతవరకు నీతో మాట్లాడటమే అనవసరం. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళకపోతే ఏం చేస్తావు? చంపుతావా? రా చంపు. అన్నిటికీ సిద్ధపడే నిన్ను వెతుక్కుంటూ ఈ అడవిలోకి వచ్చాను.
అయితే నువ్వు వచ్చిన పని ఏమిటో చెప్పు, నాకు చేతనైనంత సహాయం చేస్తాను.
నాకు సహాయం చేస్తారా? ఓకే, అయితే చెప్తాను వినండి. నేను the great pop singer Raja ఒకరినొకరు మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నాము. అన్నయ్య వదిలిని చూసి చాలా రోజులవుతుంది, వెళ్ళి వాళ్ళకి మన ప్రేమ విషయాన్ని చెప్పి ఒప్పిస్తాను అని చెప్పి ఈ బొబ్బిలికి వచ్చాడు. ఆ తర్వాత ఎన్ని ఫోన్లు చేసినా ఎన్ని ఉత్తరాలు రాసినా అతని నుంచి జాడలేదు, సమాచారం ఏమీ లేదు. ఈ బొబ్బిలికి వచ్చి కొంతమందిని అడగ్గా అసలు ఆ పేరు గల వాళ్ళు ఎవరు లేరు అని చెప్పారు. ఈలోగా
ఈలోగా
బొబ్బిలి గోడ మీద నేను ఒక పోస్టర్ చూశాను. అందులో ఆ పోస్టర్ మీద
ఆ పోస్టర్ మీద ఏం ఆగిపోయావేం? ఏముంది ఆ పోస్టర్ పైన?
ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని పట్టించిన వారికి ₹1 కోటి పారితోషికం ఇవ్వబడును అని రాసి ఉంది.
ఏమిటి అతని పేరు?
అతని పేరు బొబ్బిలి సింహం.
ఏమిటి ఈ బొబ్బిలి సింహాన్ని పట్టించిన వారికి ₹1 కోటి బహుమత? వా, ఏమి చట్టం, ఏమి న్యాయం! తప్పు చేస్తున్న వాడు తప్పించుకు తిరుగుతున్నాడు, ఎక్కడ పట్టుబడతాడోనని. తప్పు చేస్తుండగా చూస్తున్నవాడు తప్పించుకు తిరుగుతున్నాడు, వాడు ఎక్కడ సాక్ష్యం చెప్పవలసి వస్తుందోనని. కానీ ఏ తప్పు చేయని నన్ను పట్టిస్తే ₹1 కోటి. శాబాష్! ఆ ప్రకటన ఇచ్చిన ఈ ప్రభుత్వానికి శతకోటి వందనాలు. ఈ ప్రకటన చదివి నన్ను పట్టిస్తానన్న వీరాది వీరులకు కోట్లాది వందనాలు. అయితే ఇంకే, నేనే ఆ బొబ్బిలి సింహాన్ని. నన్ను పట్టిస్తే ₹1 కోటి ఇస్తానందుగా ఈ ప్రభుత్వం. వెళ్ళు, వెళ్ళి చెప్పు, ఈ బొబ్బిలి గడ్డ పైన బొబ్బిలి సింహాన్ని చూశానని చెప్పు.
కానీ నేను చూసింది బొబ్బిలి సింహాన్ని కాదు,
మరెవరిని?
నా రాజా ఫోటోని.
రాజా రాజా రాజా! ఆ రాజా ఎప్పుడో చచ్చిపోయాడు.
ఎందుకు?
అయ్యో, మా అన్న వదిన ఎవరో కాల్చేశారని పోలీస్ స్టేషన్కి వెళ్ళి రోధించిన రోజున నేరం చేసిన వాళ్ళను రుజువు చేసి ఆ వివరాలు నాకు అందించమన్న రోజునే ఆ రాజా అప్పుడే చచ్చిపోయాడు.
రాజా,
సార్, మా అన్న వదిన ఎవరో చంపేశారు, నాకు న్యాయం చెయ్యండి అని న్యాయస్థానం ముందు నిలబడి దీనంగా రోధించిన రోజున నేరం చేస్తూ ఉండగా చూసిన సాక్ష్యాన్ని తెమ్మన్నప్పుడే ఆ రాజా, నీవు ప్రేమించిన ఆ రాజా అప్పుడే చచ్చిపోయాడు.
రాజా,
ఏ రాజా?
నా రాజా, నన్ను ప్రేమించిన రాజా.
దేవి, ఈ న్యాయానికి కోర్టులు కావాల్సింది సాక్ష్యం, ఆధారం. అవి రెండు లేకుండా ఎన్ని నేరాలైనా ఎన్ని ఘోరాలైనా చెయ్యొచ్చని నేను తెలుసుకున్నాను. అందుకే మంచి మానవత్వం మరిచి ద్వేషాలు పెంచుకుని బంధుత్వం బాంధవ్యాల్ని వదిలి ఇలా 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 బొబ్బిలి సింహాన్ని అయ్యాను.
రాజా, ఇంతకీ మీ అన్న వదిలిని చంపింది ఎవరు?
వాడు ఎంతటి వాడైనా, చివరిగా యమధర్మరాజైనా సరే వాణ్ణి కాల్చి మసి చేస్తాను. నేను సాగిస్తున్న ఈ సంకుల సమరంలో ప్రేమ బంధాలు ముఖ్యం కాదు. ఈ మహాసంగ్రామ మారణ హోమంలో నీవు ఉండలేవు, వెళ్ళిపో.
రాజా, రాజా, నేను నీలో రగులుతున్న నిప్పురవ్వను చూశాను. కానీ అది ఒకప్పుడు నీ నోటి వెంట పలికిన మధురాతి మధురమైన స్మృతురంగం ఆనిముత్యం అది.
ఇది ఈరోజు బేతాళనాదం పలుకుతున్న కళేబరాల కబరస్థానం.
మరి మరి నేను
వద్దుదేవి, నాలో ప్రేమకు స్థానం లేదు.
రాజా
దేవి, నేను మహాయజ్ఞం చేస్తున్నాను. ఈ యజ్ఞంలో ఎవరు గెలుస్తారో ఎవరు రాలిపోతారో నాకే తెలియదు. అందుకే నువ్వు నాతో ఉంటే నువ్వు కూడా
చేస్తాను అంతే కదా. నువ్వే నేనైనప్పుడు నీ పగ నా పగ కాకుండా పోతుందా రాజా? చెప్పు. నీకు ఒకసారి చెప్పాను గుర్తుందా? నేను ఏదైనా ఒకసారి చెప్తే దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తాను అని. నీ పగలో నేను పాలు పంచుకుంటాను, నేను ఇందులో పాత్ర పోషిస్తాను రాజా. అయినా నీకు జరగరాని అన్యాయమే జరిగింది. ఈ అన్యాయాన్ని ఎలాగైనా మనం తిప్పికొట్టాలి. అందుకే నేను నీకు సహాయంగా ఉంటాను.
దేవి
ఆ రాముడికి ఉడత సహాయంలా నేను నీకు తోడుగా ఉంటాను రాజా.
దేవి, నన్ను అర్థం చేసుకున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను.
ఇందులో నువ్వు గర్వపడేదేముంది చెప్పు. ఇంకా మీరంటే నాకు ఇంకా చాలా గౌరవంగా గర్వంగా కూడా ఉంది
దేవి.
రాజా.